ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు ప్రవేశ ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు మీద ఆ రోజు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది ఈరోజు కూడా ఈ యొక్క బిల్లుకు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది కానీ మా ఆలోచన మేము చెప్పేటటువంటి మా ఆలోచనని ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఉన్నటువంటి అనుమానాల్ని ఈ ప్రభుత్వం ముందుగా నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అధ్యక్ష ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ మీద మొట్టమొదలుగా ఈ సభలో చర్చ జరగాల ఈ రాష్ట్ర బీసీలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక విధమైనటువంటి మాటలతో కేవలం ఒకే విషయాన్ని తెర మీదకి తెచ్చి మిగతా విషయాలన్నిటి కూడా కనుమరుగయ్యే విధంగా ఒక గ్లోబల్ ప్రచారాన్ని నిర్వహించేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే కానీ దానికన్నా ముందు మీ చేతులలో ఏదైతే అధికారం ఉన్నదో ఆ అధికారాన్ని పంచిపెట్టడానికి మీకేం ఇబ్బంది ఉన్నది అధ్యక్ష ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలైపోయింది కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత గొప్పగా ఈ రాష్ట్ర బీసీలంతా కూడా ఆశపడ్డారు గతంలో కొన్ని పార్టీలు బీసీలని మోసం చేసినాయి కానీ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ను పూర్తిగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తుందేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు నష్టపోయినటువంటి మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా భవిష్యత్తులు బాగుపడతాయేమని గొప్పగా ఆశపడ్డాం అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరికి మంచి జరిగింది అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ బీసీ వర్గాలైతే గొప్పగా ఆశపడ్డాయో ఏ బీసీ వర్గాలైతే ప్రాణాలను పనంగా పెట్టి ఉద్యమంలో వరుసలో ఉన్నామో మళ్ళీ మేము పోరాటాలు మాత్రమే చేయాలన్నా అధ్యక్ష అధ్యక్ష అక్కడ ఉన్నటువంటి కుర్చీలు ఎందరో మంది కుర్చీలలో కూర్చుంటున్నారు అధికారంలోకి రావడానికి ముందు మాకు చెప్పేటటువంటి మాటలకు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేటటువంటి వ్యవహారాలకు ఎక్కడా కూడా పుంతన లేకుండా పోతున్నది అధ్యక్ష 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 బీసీలలో సమర్థులు లేరా అధ్యక్ష బీసీలలో నమ్మకస్తులు ప్రభుత్వానికి ఉండేవాళ్ళు లేరా అధ్యక్ష అధ్యక్ష ఈ రాష్ట్రంలో దాదాపు యాభై మూడు యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మీరొక్కసారి గుండె మీద చేయసుకొని ఆలోచించండి మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సంఖ్య ఎంత మీరు ఇచ్చినటువంటి కార్పొరేషన్లలో కూడా నా సోదరుడు మేము కూడా ఊహించుకున్నాం అధ్యక్ష ఖచ్చితంగా బీసీల పట్ల మేము ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నాము నేను కూడా అనుకున్న అధ్యక్ష మాతో మా సోదరునికి ముందల స్థానం దొరుకుతుందేమో అని చాలా ఆశపడ్డ అధ్యక్ష మంచి మాటకారి సమర్థుడు చాలా కష్టాలు కిందికెంచి రాజకీయాలు చూసినోడు ఆ స్థానం దొరికితే భవిష్యత్తు బాగుంటుంది మనకు అధ్యక్ష మరి తమకేమో తన దగ్గర స్థానం దొరకదు అధ్యక్ష అక్కడ పక్క కుసు కూడా వాళ్ళ దగ్గర స్థానం దొరకదు అధ్యక్ష వాళ్ళు వచ్చి మేము ఇప్పుడు స్థానం కలిగించిన తర్వాత కలిగించాలని ప్రయత్నం చేస్తుంటే ప్రశ్నించడం ఎంతవరకు సమాజమో మా సోదరుడే అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష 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 నేనేవో శ్రీయర్ అన్నకు మంత్రి పదవి వచ్చా అంటే నేను గవర్నర్ అక్కడికి ప్రమాణ స్వీకారం వెళ్ళిన తర్వాత మొట్టమొదటి వ్యక్తిని ఇచ్చి ఆలింగనం చేసుకున్న తర్వాత ఎంత ఆశపడ్డా అంటే ఎన్ని పోర్ట్పోలియలు వస్తాయో మా అన్నకు ఎంత పెద్ద పెద్ద పోర్ట్పోలియలు ఇస్తులో అని చాలా ఆశపడ్డా అధ్యక్ష అధ్యక్ష మా బాధంతా కూడా మీరు చెప్పేటటువంటి మాటలకు చేసేటటువంటి వ్యవహారాలకు పొంతన లేకుండా ఉంటున్నది కాబట్టి ఈ రాష్ట్ర బీసీలు అనుమాన పడతా ఉన్నారు అధ్యక్ష ఎంత గొప్పగా చెప్పిండ్రు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఐదేళ్లు మా కాల పరిమితిలో లక్ష కోట్లు మీకు టెన్షన్గా ఇచ్చే బాధ్యత మాది అని అన్నారు ఇరవై రెండు నెలలు గడిచింది అధ్యక్ష ఆ లెక్కన నలభై వేల కోట్ల రూపాయలు రావాలా నాలుగు పైసలు కూడా ఈరోజు సప్లా నిధులు రాలేదు అధ్యక్ష ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్లు నిధులతో కలకలలాడుతుండే ఈరోజు బీసీ కార్పొరేషన్లకు తాళాలేచే పరిస్థితి బీసీ కార్పొరేషన్లకు చిల్లి గవ్వలేదు బీసీ కార్పొరేషన్ల పరిస్థితి ఆ రకంగా కావడానికి కారకులు ఎవరు అధ్యక్ష ఈ రోజు తెలంగాణ రాష్ట్ర బీసీలు మీకు అధికారాన్ని కట్టబెట్టింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు బీసీలని మీకు మద్దతు ఇవ్వకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదా వేసేటప్పుడు బీసీలు కావాలా మీకు సీట్లు రావడానికి బీసీలు కావాలా కానీ ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మాకు అవకాశాలు ఉన్నాయి పోనీ మంత్రివర్గం అయిపోయింది మంత్రివర్గం అయిపోయింది దాని తర్వాత కూడా ఈ రాష్ట్రంలో కార్పొరేషన్లకు చైర్మన్ లేచారు దానికి కూడా పనికిరాము అధ్యక్ష మేము పోని కార్పొరేషన్లకు చైర్మన్ లేచారు నిన్న లేక మొన్న ఆర్టీఐకి కమిషనర్లు వేసారు మేము అనుకున్నాం కనీసం ప్రభుత్వంలో జరిగేటటువంటి అన్ని వ్యవహారాలకు సంబంధించినటువంటిది ఈ సమాచారం ఇచ్చేటటువంటి ఈ కమిషనర్లలో మా వాళ్ళకేమన్నా పాత్ర ఉంటుందేమని అనుకున్నాం అధ్యక్ష ఎంత అన్యాయం అంటే ఆరుగురు కమిషనర్లు అపాయింట్మెంట్ చేస్తే ఈ రాష్ట్రంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఒకరికి అవకాశం రాదా అధ్యక్ష అధ్యక్ష మేము డీజీపీలుగా వణికిరాం మేము చీఫ్ సెక్రటరీలుగా వణికిరాం మేము అన్ని శాఖలలో ప్రధాన కార్యదర్శులుగా వణికిరాం దేనికి వణికిస్తాం అధ్యక్ష మేము కేవలం ఓట్ల వేయడానికి మాత్రమేనా ప్రభుత్వాలు రావడానికి మాత్రమేనా అధ్యక్ష అధ్యక్ష చాలా సంతోషం అధ్యక్ష నా సోదరుడు నిజం కూడా ఏ మంచి మనస్తత్వంతో ఇవంతా చెబుతా ఉన్నాడో ఒకసారి తదస్తు దేవతలు ఉండరు అధ్యక్ష అట్లాంటి తదస్తు దేవతల ప్రకారంగా ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఒక అపాయింట్మెంట్ ఇప్పించి ఈ కార్యక్రమం అధ్యక్ష ఒక బీసీ బిడ్డగా అధ్యక్ష నేను చిన్న కౌన్సిలర్ కంచి వచ్చిన అధ్యక్ష నేను కౌన్సిలర్ చేసిన సర్పంచ్ చేసినా ఎంపీటీసీ నా భార్య చేసింది జెడ్పీటీసీ చేసినా నా తమ్ముడు ఉప సర్పంచ్ అధ్యక్ష ఇప్పుడు నా తమ్ముడి భార్య కూడా మున్సిపల్ ఫ్లో లీడర్ అధ్యక్ష మక్తల్ మున్సిపాలిటీలో ఈ లోకల్ బాడీ వ్యవస్థ ఉద్యోగ విద్యా అవకాశాలలో అధ్యక్ష మనసులో ఉన్నటువంటి అవకాశాలు మనంలోన భావన చెప్పే ఓ ప్లాట్ఫామ్ ఇన్ని సంవత్సరాల తర్వాత దొరికింది అధ్యక్ష ఇటువంటి ఇబ్బందులు ఇంకా బీసీ బిడ్డలు పడొద్దనే ఉద్దేశంతోనే ఇటువంటి ఇబ్బందులు ఇంకా రాబోయే రోజులల్లో నాట్ ఓన్లీ స్థానిక సంస్థలలో కాకుండా అంచలంచలుగా ఎదిగి చట్ట సభలలో కూడా బీసీ బిడ్డలు వచ్చి తమ హక్కులు తమ అన్ని విషయాలల్లో తీసుకుందామనే ప్రయత్నం జరగాల అప్పుడు మాత్రమే బీసీ బిడ్డల భవిష్యత్తులు బాగుంటాయి మనము రాబోయే తరాలకు కూడా మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళము అవుతామనే ఉద్దేశంతోనో ఆ సంకల్పంతోనే అధ్యక్ష మా నాయకుడు చెప్పిన మాట ఈ దేశమే జిన్కి జితిని ఆబాది ఉనుకోవుతున్న హిస్సేదారి మిల్లా చాయ్ అనే ఉద్దేశంతో తీసుకున్న ఈ నిర్ణయానికి ఈ చర్చలు కాదు అధ్యక్ష కావాల్సింది అధ్యక్ష ముందు మనం చట్టసభల వరకు రావాలా స్థానిక సంస్థలలో మనము ఫార్టీ టూ పర్సెంట్ తీసుకోవాలా దానికి సంబంధించి ఇంకా బలోపేతం కావడానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలి అధ్యక్ష ఒకసారి మనం బయటపడ్డాక ఖచ్చితంగా రాబోయే రోజులలో అన్ని విషయాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకోవడానికి అవకాశాలు వస్తాయి అధ్యక్ష మనం రావాల్సింది స్థానిక సంస్థల్లో బలపడాలా మనం ఏ బిడ్డ గెలిచినా బీసీ బిడ్డనే కాబట్టి ఏ బిడ్డ గెలిచినా బీజీ బిడ్డనే గెలుస్తాడనే ఆలోచనతో మనం ముందుకు వచ్చినప్పుడు మాత్రమే దీన్ని బలపరిచినప్పుడు మాత్రమే మనం షెడ్యూల్ తొమ్మిదిలో ఆనాడు కూడా జయలలిత గారు పోయి అడిగినప్పుడు ఈ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ఆ రోజు పివి నరసింహారావు గారు ఆ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కి యాక్సెప్ట్ చేసింది కూడా పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ఉన్నప్పుడే చేసింది అధ్యక్ష ఇప్పుడు మేము అక్కడ ఉన్నవాళ్ళని మా గంగులో కమలాకరణను కోరుతా ఉన్నా మా పాయల్ చంకరణ కోడతా ఉన్నా అక్కడ ఇక్కడ మధ్యలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది అధ్యక్ష వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు చేయకుండా లేదా అపార్ట్మెంట్ ఇప్పించకుండా అడిగితే కూడా ఇవ్వకుండా ఈ షెడ్యూల్లో పెట్టే అవకాశాల్ని దూరం చేసే ప్రయత్నం చేసుకుంటా నా సోదరు మాట్లాడుతూ ఉండు అధ్యక్ష నా సోదర మనం మనం నేను ఇంతకుముందు మాట్లాడదామంటే కొంత ఉండం లేదు ఇది ప్రశాంతంగానే పోదాం ఈరోజు అనుకున్నాం అధ్యక్ష మా గంగుల కమా కమలాకరణం కోరుతా ఉన్నా ఒక మాజీ మంత్రి అధ్యక్ష మా సోదరుడు ఒక ఒక బీసీ మంత్రి పట్టుకొని ఈ విధంగా ఆనడం వల్ల చులకన అయితే అధ్యక్ష సభలో కానీ సభ విలపలో కానీ మనని మనం అనుకుంటే వంటరిజూడు అధ్యక్ష సామెత నీ నా కులానికి కులం వైరం నీసుకు నాసు వైరం అన్నట్టు మనం ఆయుధంగా పోకుండా అధ్యక్ష ఖచ్చితంగా ఎంతవరకున్నా కూడా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని మనం లోకల్ బాడీస్తో తర్వాత తర్వాత అన్నిట్లో కూడా ముందుకు పోయే విధంగా ఒక బలమైన ప్రయత్నం చేసి మనసు మనసుతో సహకరించవలసిందిగా మా పాయల్ శంకరన్నను లేదా మా గంగుల కమరాకరన్నను అన్నను మిగతా బీసీ నాయకత్వానికి ఇంత ఈ చట్టసభలు రావడానికి చాలా కష్టం అధ్యక్ష ఆ అనుభవంతో చెప్తా ఉన్న అధ్యక్ష ఈ చట్టసభలు రావు ఈ స్థానానికి రావడానికి ఒక బీసీ బిడ్డ మళ్ళొక జన్మ ఎత్తినంత ఇబ్బంది పడాల్సి వస్తుంది అధ్యక్ష రాబోయే తరాలకైనా మనం ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళం కావాల్సిందిగా మీ అందరితో రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సభను చర్చలకు ముందు పోనివ్వకుండా మనం ఈ బిల్లుకి సంపూర్ణంగా మద్దతు తెలిపే విధంగా ముందుకు రావాలని రెండు చోతులు జోడించి వినప్రంగా నమస్కారం ముగిస్తా ఉన్నా అధ్యక్ష నమస్తే అధ్యక్ష అధ్యక్ష నేను చాలా స్పష్టంగా కేవలం ఒక రాజకీయ పార్టీని నిందించాలనో లేదా రాజకీయ వ్యవహారాలతోనే నా నోటి నుంచి మాటలు నేను మాట్లాడతలే సామాజిక మార్పు అనేది రావాలని మీరు బలంగా కోరుకుంటున్నామని చెప్తున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో మీ చేతులు ఉన్నటువంటి అధికారాన్ని అందరికీ పంచండి జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రమే ఈ సభ దృష్టికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష పెద్దలు మంత్రి గారు ఒక మాట మాట్లాడారు అంతకుముందు గంగుల కమలాకర్ గారు కూడా ఈ దేశంలో ఏ రాష్ట్రాల్లో ఏ రకమైనటువంటి పరిస్థితులు సంభవించినాయి ఏ రాష్ట్రంలో ఏ హైకోర్టులు ఏమేం చెప్పినాయి చివరికి షెడ్యూల్ నైన్లో చేర్చినటువంటి విషయం మీద కూడా సుప్రీంకోర్టులో ఏం చర్చ జరిగింది ఈ విషయాలన్నిటి మీద కూడా మాట్లాడారు అధ్యక్ష చట్టాలు చేసే ముందు న్యాయస్థానాల వైపు కూడా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది న్యాయస్థానాలకు కూడా చేర్చినటువంటి చట్టం మీద ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి కామెంట్ చేసేటటువంటి పరిస్థితి కానీ మిగతా ఇబ్బందులు సృష్టించడానికి అవకాశాలు లేకుండా జాగ్రత్తగా చట్టాలు చేయాల్సినటువంటి అవసరం మన మీద ఉంది అధ్యక్ష గంగుల కమలాకర్ గారు కోరుకున్నట్టు ఇది నలభై రెండు శాతం చట్టం కావాలా అమలు కావాలా ఆ భగవంతుడి దయతోని ఎవరు కూడా కోర్టుకు పోవద్దు ఎక్కడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా బీసీలకు లబ్ధి జరగాలి అధ్యక్ష చివరికి పార్లమెంటులో షెడ్యూల్ నైన్లో జోడించినటువంటి అంశం మీద కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది మీరు షెడ్యూల్ నైన్లో చేర్చినంత మాత్రాన మాకు సమీక్షించేటటువంటి అధికారం లేదు అనుకోకుం దాన్ని కూడా మేము సమీక్షిస్తాము అని సుప్రీం సుప్రీంకోర్టు చెప్పింది అధ్యక్ష ఈ విషయమైతే మంచే జరగాలని కోరుకుంటున్నాం కానీ ప్రభుత్వం బాధ్యత లేదా ఈరోజు మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ మీద మీరు కట్టుబడి లేరా ఐదేళ్లలో లక్ష కోట్లు అది ఇరవై రెండు అధ్యక్ష